హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి క్యారెట్ హల్వా చేస్తున్నాను. కేజీ క్యారెట్ తీసుకొని హల్వా అయితే చేస్తున్నాను. ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్యారెట్ హల్వా జ్యూసీగా కూడా ఉంటుంది. నేను ఒక కేజీ క్యారెట్ తీసుకుంటున్నాను. పైన చెక్కు తీసేసి సైడ్లు కట్ చేసుకొని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత చూపించిన విధంగా తురుముకోవాలండి. ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వెల్లడిపాటి కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఎక్కువ క్యారెట్ తీసుకుంటున్నాము కాబట్టి వెల్లడిపాటి కడాయి తీసుకొని కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ దాకా నెయ్యి వేసుకొని పావు కప్పు జీడిపప్పు తుంచుకొని వేసుకోవాలి. బాదం పప్పు కూడా తుంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిలో వేసుకొని వేయించుకుంటే ఆ పప్పు తినేటప్పుడు చాలా బాగుంటుంది క్యారెట్ హల్వాలోకి. ఇలా వేయించుకున్న తర్వాత సగం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ అయితే వేసుకున్నాము. ఇవి కూడా కడిగి, ఇవన్నీ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కడిగి వేసుకోవాలి. ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఈ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం ఇవంతా. ఇవి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి క్యారెట్ వేసుకున్నాము. క్యారెట్ వేసుకొని ముందైతే అలా వదిలేసేయండి. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత తర్వాత ఇది కలుపుకోవాలి. ఎందుకంటే కాస్త మగ్గుతుంది కాబట్టి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మగ్గి మగ్గి చేసుకుందాము. ఇదిగోనండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదా మాడిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత కేజీ క్యారెట్కి పావు కేజీ పంచదార అయితే వేస్తున్నాను. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. పంచదార వేసుకోవటం వల్ల క్యారెట్లో నీరు అనేది బాగా వస్తుంది. ఇలాగ మగ్గిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూశారు కదా, పంచదార వేసుకున్న తర్వాత నీరు అనేది ఎలాగ వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు యాలకులు, ఐదు ఆరు ఐదు ఆరు యాలకులు దంచి వేసుకోవాలి. ఇదంతా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి అర లీటర్ పాలు, వేడి చేసిన పాలు వేసుకొని కలుపుకోవాలి. పావు కప్పు నెయ్యి వేసుకున్నాము. అరకప్పు తీసుకున్నాను, పావు కప్పు దాకా వేసుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు దాకా వేసుకోవచ్చు. పాలు నెయ్యి ఇదంతా బాగా కలిపేసుకొని బాగా ఈ పాలు నెయ్యి అనేది బాగా ఇనికిపోయేలాగా ఉడికిచ్చేసుకున్నాము. చూపించిన విధంగా చూడండి, ఇలాగా ఇనికిపోయాయి కదా, క్యారెట్కి బాగా పట్టినాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఇది ఉడికిన తర్వాత ఇంక మిగిలిపోయిన నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యి జీడిపప్పులు, బాదం పప్పులు ఇవన్నీ వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల దాకా బాగా ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్టే. టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.